మిత్రులారా, లక్ష్మీ నృసింహ శతకంలో నుంచి ఈ ఒక్క పద్యం ఒక్కసారి వినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. జందమింపుగవేసి సంధ్య వార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. జందమింపుగవేసి సంధ్య వార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునందక కాడు వైష్ణవుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను పూసికొనిననేమి శంభునందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. బూదిని నుదుటను పూసుకొనిననేమి శంభునందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనినా గురుని చందక సన్ముక్తి దొరకబోదు. ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనినా గురుని చందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే దీని అర్థం ఏంటంటే, ఓ నరసింహస్వామి, జందము బాగుగా వేసుకొని నిత్యము త్రికాలం త్రికాలముల యందు సంధ్య వార్చనను ఆ బ్రహ్మము ఎరుగకున్న ఎడల వాడు బ్రాహ్మణుడు కాడు. తెల్లని నామముల మధ్య ఎర్రని రేఖలు దిద్దినను విష్ణువుని పొందని వాడు వైష్ణవుడు కాలేడు.
భస్మము నొసట పూసినను ఈశ్వరుని పొందలేకపోయిన ఎడల వాడు శివభక్తుడు కాలేడు. కావిగుడ్డలు ధరించి వానినే కప్పుకొన్నను కప్పుకొన్నను కోరిక చావనట్లయిన ఎడల అతడు సన్యాసి కాలేడు. ఇట్టి లౌకిక సహజమైన వేషములు ఎన్ని వేసుకున్నను ఉత్తముడైన గురుని పొందలేకున్న ఎడల ముక్తి లభింపదు కదా. ఉత్తముడైన గురుని పొందలేకున్న ఎడల ముక్తి లభింపదు కదా అని దీని అర్థం. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.